శ్రీకాకుళం జిల్లా భారీ అవినీతి చేప ఏసీబీ వలలో పడింది. అడ్డగోలుగా కొందరు జీఎస్టీ అధికారులు దోచుకుంటున్నారనడానికి శ్రీకాకుళం జిల్లాలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న జీఎస్టీ అధికారి బాగోతమే నిదర్శనమంటూ జిల్లాలో కలకలమవుతోంది. జీడీ వ్యాపారానికి అంతర్జాతీయ మార్కెట్ ఉన్న పలాసలో ఓ జీడీ వ్యాపారి నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తూ పట్టుబడడం జిల్లాలో సంచలనమైంది. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి అందించిన సమాచారం మేరకు ప్రభుత్వం నుండి రావాల్సిన ఇన్పుట్ ట్యాక్స్ పై జీఎస్టీఓ కార్యాలయంలో ఎన్ కిషోర్ కుమార్ను సంప్రదించగా జీడీ వ్యాపారి నుంచి లక్ష యాభై వేలు లంచం డిమాండ్ చేశారు. ఈ మొత్తాన్ని ఇవ్వడాన్ని ఇష్టం లేక ఏసీబీని ఆశ్రయించారు. దీంతో సదరు వ్యాపారి జీఎస్టీ అధికారికి లక్ష రూపాయలు ఇచ్చేందుకు ఏసీబీ సలహా మేరకు నిర్ణయించారు. ఈ మొత్తాన్ని ఇస్తుండగా ముందస్తుగా ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి అక్కడే సివిల్ డ్రెస్లో ఉండటంతో ఆయనను పట్టుకున్నామని రమణమూర్తి తెలిపారు. ఈ ఘటన అటు పలాస వ్యాపారులలోనూ ఇటు జీఎస్టీ అధికారులలోనూ కలవరమైంది.
ఫుల్ వైరస్ ఒక పక్క ఒక పక్క ఫుల్.
చెప్పండి సార్, చెప్పండి.
పలాస కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన ఒక వ్యాపారి, క్యాషు వ్యాపారి, ఇతనికి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ రావాల్సి ఉందని అసిస్టెంట్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. Sales tax, state tax. అయితే ఆయన ఏమంటారంటే, ఒకవేళ నీకే నువ్వే గవర్నమెంట్కి కట్టాల్సి ఉంటుందేమో, ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పి కింద స్టాఫ్ చెప్పడం జరిగింది. అతను కిషోర్ కుమార్ గారిని కలవడం జరిగింది. కంప్లైనెంట్ కిషోర్ కుమార్ గారు ఏమంటారంటే, ముందు లంచం రూపాయన ఒక లక్ష యాభై వేల రూపాయలు తీసుకురా, తర్వాత సంగతి చూద్దాం, ఈ ట్యాక్స్ సంగతి, ఈ ఫైల్ సంగతి అంటే, నేను నాకు డబ్బులు వస్తాయి, నేను మీ ఆఫీస్కి వస్తే మీరు నేను నేను తిరిగి డబ్బులు కట్టమంటారేటండి, అదేం కుదరదు అబ్బాయి, ఇక్కడ నీ ఫైల్ క్లోజ్ అవ్వాలంటే నువ్వు వేరే డబ్బులు లక్ష రూపాయలు తీసుకుని వచ్చి అని చెప్పడం జరిగింది. సో లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి కంప్లైంట్ మాకు వచ్చి ఫిర్యాదు చేశారు. మాకు వచ్చి ఫిర్యాదు చేస్తే మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసుకొని ఈరోజు లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.